హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక్క చీరతో రెండు డ్రెస్సులు ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుస్తుంది. ఇందులో అయితే నేను పట్టుకొని చూపిస్తున్నాను బుంగలు చేతులతోటి మంచి కుచ్చులతో ఒక డ్రె రెండు డ్రెస్సును ఎలా చేశానో చూడండి. మీరు కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. లైనింగ్ని అయితే ఫోర్ ఫోల్డ్స్గా వేసాం ఫ్రెండ్స్. అలాగే మెయిన్ క్లాత్ని బాడీ క్లాత్ని టూ ఫోల్డ్స్గా వేసాము. ఆల్రెడీ నేను పైన క్లాత్ని కట్ చేశాను. ఇప్పుడు లైనింగ్ ఎలా కట్ చేస్తున్నాను చూడండి. ఇదైతే మెడ భాగం అన్నమాట. అది ఇప్పుడు కట్ చేస్తున్నాను. అలా కట్ చేసుకోవాలి రౌండ్గా. మీకు డిజైన్ కావాలంటే డిజైన్. ఇటు సైడ్ అయితే సంక, సంకను కూడా మంచిగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టూ ఫోల్డ్స్గా అయ్యింది, చూస్తున్నారు కదా. పైన ఉండే అటాచ్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఒక లైనింగ్ని తీసుకొని నెంబర్ దూరం పెట్టుకోవాలి. పైన మెయిన్ క్లాత్ని లైనింగ్ని చూసుకొని రివర్స్లో వేసుకొని పైన నెక్ని స్టిచ్ చేసుకోవాలి రౌండ్గా, వీడియోలో చూస్తున్నట్టు. ఇప్పుడు రివర్స్ ఉల్టా తీసుకొని పైన కూడా ఇంకో స్టిచ్ వేసుకోవాలి రౌండ్గా. నీట్గా సర్దుకుంటూ వేసుకోవాలి. ఇక్కడ ఎలా వేస్తామో ముందు పైన ఎలా మంచిగా కనిపిస్తుంది అలా మొత్తం చుట్టూ వేసుకోవాలి రౌండ్గా. అలాగే ఇటు సైడు సంక సైడు దూరం నెంబర్తో పెట్టుకొని మొత్తం చుట్టూ కుట్టేసుకోవాలి. అలా రెండు సైడు సంకల సైడు అలాగే కింద లైనింగ్ ఎంతవరకు ఉందో అంతవరకు స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేశాక ఇప్పుడు వే ముందు బాడీ, ఈ బాడీ కూడా వెనకాల లైనింగ్ మేము కట్ చేయకుండానే మెయిన్ బాడీని తీసుకొని స్టిచ్ చేసాము. స్టిచ్ చేశాక కట్ చేద్దామని ఇప్పుడు రివర్స్ తీసుకొని పైన ఇంకో స్టిచ్ వేసుకోవాలి. మేము కట్ చేసాం ఫ్రెండ్స్, ఆ వీడియో మిస్ అయింది అందుకు పెట్టలేదు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. లైనింగ్ని మీదనే మెయిన్ క్లాత్ వేసి కుట్టాము. ఇలా మొత్తం నెక్ మొత్తం మంచిగా సర్దుకుంటూ వేసుకోవాలి స్టిచ్. ఇలా రౌండ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అలా వేసుకున్నాక ఇంతసేపు దానికి ఎలా కుట్టామో సంకకి అలాగే కింద లైనింగ్ క్లాత్కి అలా మొత్తం చుట్టూ కుట్టేసుకోవాలి దూరం నెంబర్ పెట్టుకొని. ఇలా దూరం నెంబర్ పెట్టినప్పుడు జిగ్జాగ్ లాగా ఇట్లా వస్తుంది కదా ఫ్రెండ్స్, దాన్ని లాగితే మంచిగా అవుతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని లైనింగ్ని లేదా మెయిన్ క్లాత్ని కట్ చేసుకోవచ్చు. అలా మొత్తం కట్ చేశాక రెండు మెయిన్ క్లాత్ని అటాచ్ చేసుకొని కుట్టుకోవాలి. ఇలా వెనక సైడు రా కొంచెం తక్కువ ఉన్నా పర్లేదు కానీ ముందు సైడు సమానంగా స్ట్రేట్గా పెట్టుకొని కుట్టుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసాం. ఇప్పుడైతే చేతుల కోసం శారీని మొత్తం ఒక సైడ్ మొత్తం కట్ చేస్తున్నాం ఫ్రెండ్స్, బుంగల చేతుల కోసం. అందుకే లాంగ్గా ఎక్కువగా తీసుకుంటున్నాము. చేతులను అయితే కట్ చేసుకుంటున్నాం. నార్మల్ చేతులకైతే కొంచెం అయితే సరిపోతుంది. బుంగల కోసం అని అయితే మేము ఒక శారీ ఒక వన్ సైడ్ మొత్తం కట్ చేసాం. ఇలా ఫోర్ ఫోల్డ్స్లా ఉన్నాయి కదా, రెండు ఫోల్డ్స్ ఓపెన్ అయి ఉన్నాయి, ఇంకో ఫోల్డ్ ఓపెన్ లేదని కట్ చేశాను. కట్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడైతే పైన టాప్ని అలాగే శారీని మధ్యలో నాట్ పెట్టుకొని ఇప్పుడు మొత్తం కుచ్చులుగా కిందగా కుడుతున్నాను. ముందు కొంచెం స్ట్రేట్గా కుట్టుకోవాలి, దాని తర్వాత కుచ్చులు పెట్టుకోవాలి. అలా వీడియోలో చూస్తున్నట్టు క్లాత్ ఎంతవరకు సరిపోతుందో చూసుకొని మిడిల్లో ఒక కట్ ఇచ్చాను. అది ఫస్ట్ మెయిన్ బాడీ వరకు వచ్చేలా చేసుకోవాలి. ఎన్ని కుచ్చులు పడతాయో అన్నీ మనం చూసుకుంటూ కుట్టుకోవాలి. అగో ఆ వీడియోలో చూపిస్తున్న ఫ్రెండ్స్, అంతవరకు కుట్టుకోవాలి. కొంచెమే ఉంది అందుకని కొంచెం కొంచెంగా పెట్టుకుంటున్నాను. అక్కడ కట్ చేశాను కదా, మీకు కనిపిస్తుంది, అక్కడ వరకు స్టాప్ చేసేసేయాలి. ఇప్పుడు నెక్స్ట్ ఆ స్టాప్ అయిన కాంచి కుట్టుకోవాలి. మీకు ఎలా వచ్చిందో చూపిస్తున్నాను కుట్టినాక. ఇప్పుడు ఆ నెక్స్ట్ కట్ చే నుంచి కుట్టుకోవాలి.
నెక్స్ట్ దాన్ని కూడా చూసుకుంటూ స్ట్రేట్ కుట్టి కొంచెం దూరం వెళ్ళాక కుచ్చులు పెట్టుకోవాలి.
ముందు కొంచెం స్ట్రేట్గా కుట్టాలి, దాని తర్వాత కుచ్చులు పెట్టి కుట్టుకోవాలి.
అలా స్ట్రేట్ కుట్టాలి ముందు.
ఇక్కడ వరకు స్ట్రేట్ కుట్టాను. ఇప్పుడు నెక్స్ట్ కుచ్చులు.
ఎందుకు స్ట్రేట్ కుడుతున్నారని మీకు డౌట్ రావచ్చు. ఈ హ్యాండ్స్ అలాగే బాడీ మొత్తం స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ ఉంటుంది కదా, అక్కడ వేస్ట్గా మళ్ళీ కుచ్చులు పెట్టి వేస్ట్ చేసుకోవడం ఎందుకని అలా స్ట్రేట్ కుట్టమని చెప్తున్నాను.
మీకు ఎలా కుచ్చులు పెట్టుకోవాలనిపిస్తే అలా కుట్టుకోవచ్చు. నేనైతే ఇలా కుడుతున్నాను. మీకు నచ్చినట్లు కుచ్చులు పెట్టుకోవచ్చు. క్లాత్ చూసుకుంటూ కుట్టుకోవాలి.
అలా మొత్తం కుచ్చులు పెట్టుకుంటూ కుట్టుకోవాలి.
ఎక్కువ ఎక్కువ పెట్టినా కూడా సరిపోదు, వెనక్కి వచ్చేసరికి
చిన్న చిన్నగా పెట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్, అందుకని చిన్న చిన్నగా పెడుతున్నాను.
చూసుకుంటూ పెట్టుకోవాలి.
ఇప్పుడు డబల్ స్టిచ్ కూడా వేసాను ఫ్రెండ్స్, ఊడిపోకుండా గట్టిగా ఉండడం. ఎక్కడైనా మిస్ అయినా దారం పడకపోయినా ఇప్పుడు సెకండ్ టైం వేసుకునేటప్పుడు మంచిగా వేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్ స్టిచ్ చేస్తున్నాను. హ్యాండ్స్ కూడా అలాగే ముందు కొంచెం స్ట్రేట్గా కుట్టుకోవాలి ఒక సగం దాకా, దాని తర్వాత కుచ్చులు పెట్టుకోవాలి. నేను హ్యాండ్స్ని ముందు ఒక ఫోల్డ్గా డబల్ ఫోల్డ్గా వేసి మధ్యలో స్టిచ్ చేసి కుచ్చులు పెట్టుకుంటున్నాను. మిగిలింది అలా చూసుకుంటూ పెట్టుకోవాలి. అలా మొత్తం పెట్టుకోవాలి. అలా మొత్తం పెట్టుకున్నాక కింద సరిపోయిందో లేదో చూసుకొని స్ట్రైట్ కుట్టుకోవాలి. స్ట్రైట్ కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా పడుతున్నాయంటే చూసుకొని పెట్టుకోవాలి. అలా మొత్తం కుట్టేసుకోవాలి. డబ్బలు కూడా వేసుకోవాలి. అలా వేసుకుంటూ కుట్టుకోవాలి. చూసుకోండి, ఆ బుంగలు మలుగుతాయి కూడా కుట్టేటప్పుడు. దాన్ని స్ట్రేట్గా మంచిగా అనుకుంటూ కుట్టుకోవాలి. ఇప్పుడు ఆపోజిట్ సైడు స్ట్రేట్గా వేసి మంచిగా అవి కూడా చిన్న చిన్నగా కుట్టుకోవాలి, దగ్గర దగ్గరగా. మీరు అటు సైడ్ కుట్టిన దాన్ని ఫాలో అవ్వక్కర్లేదు, మీకు నచ్చినట్టు మీరున్న సైడుగా వేసుకుంటూ వెళ్ళాలి చిన్న చిన్నగా. మీరు ఎంత చిన్నగా వేస్తే అంత బాగా వస్తాయి. మళ్ళీ కార్నర్ కూడా వేసుకోవద్దు, ఒక ఇంచు గ్యాప్ ఉంచుకొని వేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, అలా వేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా పెట్టుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్, చూసుకుంటూ వేసుకోండి. ఇలా మొత్తాన్ని పెట్టుకొని వేసుకొని స్ట్రైట్గా కుట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఎటు కుడుతున్నానో మీకు కొంచెం డౌట్గా రావచ్చు, మీరు మొత్తం అయిపోయాక అర్థమవుతుంది. ఇప్పుడు డబల్ స్టిచ్ కూడా వేస్తున్నాను ఊసిపోకుండా. ఇలా వేసుకోవాలి, వేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది ఆపోజిట్ సైడ్ అనమాట. ఫస్ట్ వేసిందేమో అటాచ్ వేస్తాం కదా బాడీకి అలాగే హ్యాండ్స్కి అదనమాట. ఇప్పుడైతే సై రెండు హ్యాండ్స్ అలాగే బాడీ మొత్తం ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. సైజ్ ఇంకా చూడలేదు, నార్మల్గా వన్ స్టిచ్ అయితే వేస్తున్నాను. వేసాక దాని తర్వాత మన డ్రెస్ బట్టి అది తోటి వేసుకుంటాను. ఇలా మొత్తాన్ని వేసుకోవాలి. స్ట్రేట్గా చూసుకుంటూ రెండింటిని దగ్గరగా పెట్టుకుంటూ వేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, అలా మొత్తం స్ట్రేట్గా సమానంగా అనుకుంటూ వేసుకోవాలి. ఇలా వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం వేసుకున్నాక లాస్ట్కి ఒకటి రెండు సార్లు ఇలా ఇలా అంటే గట్టిగా దారం ఊసిపోకుండా ఉంటుందన్నమాట, అందుకని వేసాను. ఇప్పుడు చాక్ పీస్తో గీసింది ఏంటని మీరు అనుకోవచ్చు. డ్రెస్ సైజ్ పెట్టి గీసుకున్నాను అనమాట. నడుము నుంచి అయితే కొంచెం క్రాస్గా వేసుకుంటూ స్ట్రేట్గా వచ్చాను అనమాట. ఎందుకు క్రాస్ వేసానంటే అక్కడి వరకు క్రాస్ వేసి మళ్ళీ స్ట్రేట్గా వేస్తే మంచిగా రాదనమాట. కొంచెం క్రాస్గా తీసుకుంటూ లైన్గా స్ట్రేట్గా వచ్చేటట్టు చూసుకుంటూ వేసుకోవాలి. అలా వేస్తే షేప్ అనేది వస్తుంది నడుము కాడ. అలా వేసుకున్నాక స్ట్రేట్గా వేసుకొని మొత్తం కుట్టేసుకోవాలి. లాస్ట్ కొంచెం జిగ్జాగ్ లాగా రెండు సార్లు చేసుకోవాలి. ఇది ఆపోజిట్ సైడ్ అనమాట. మనము కుచ్చులు పెట్టేటప్పుడు కొంచెమే కట్ చేసాము, అందుకని మొత్తం కుట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండదు, సగం వరకే ఉంటుంది నడుము దాకానే.
అయిపోయిందా? అంటది నీ డ్రెస్ నువ్వు వేసుకో.
అక్కడ కొంచెం క్రాస్గా వేసాను చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. అలా క్రాస్గా వేసుకొని కుట్టుకుంటే కట్ చేసుకుంటే అయిపోతుంది. ఇదైతే మొత్తం ఫైనల్ లుక్ ఫ్రెండ్స్. ఇదైతే ఫుల్గా కుట్టాను అనమాట. ఇంకో ఇంకోటి వచ్చేసి అయితే హాఫ్గా కుట్టాను, రెండు హాఫ్గా కట్ చేసి చిన్నగా కుట్టాను. ఇదైతే లాంగ్ ఫ్రాక్ టైపు, కుచ్చులు పెట్టి బుంగలు. అలాగే ఇదేమో చిన్న ఒక డ్రెస్ are frock టైపే, కానీ ఇది లెగ్గిన్ వేసుకోవాలి. దానికి కూడా లెగ్గిన్ వేసుకోవచ్చు, అది ఫుల్గా ఉంటుంది, ఇది షార్ట్గా ఉంటుంది అనమాట. అది పెద్దోళ్ళకి చిన్నోళ్ళకి అలా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక శారీని రెండు డ్రెస్సుగా ఎలా కుట్టానో మీకు తెలుస్తుంది కదా. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.